కరీంనగర్లో ఆజాదీ కా అమృత్ వేడుకలు ఘనంగా జరిగాయి. స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఫ్రీడమ్ రన్ నిర్వహించారు. కరీంనగర్ కలెక్టరేట్ ఎలిప్యాడ్ పార్క్ నుంచి ఎస్ఆర్ఆర్ కళాశాల వరకు నిర్వహించిన ఫ్రీడమ్ రన్ను జిల్లా పరిషత్ చైర్పర్సన్ కనుమల్ల విజయ ప్రారంభించారు. భారీ జాతీయ పతాకాన్ని ప్రదర్శిస్తూ సాగిన ఫ్రీడమ్ రన్లో Karimnagar collector Shashanka, police commissioner Kamal Haasan Reddy, municipal commissioner Malluri క్రాంతిలు పాల్గొన్నారు. అదేవిధంగా ఉద్యోగులు, ప్రజలు అనేక మంది ఈ యొక్క ఫ్రీడమ్ రన్లో పాల్గొన్నారు. అది చూస్తా, మళ్ళీ చదవాలా మళ్ళీ?
ప్రపంచంలోనే అతి గొప్ప ఉద్యమంగా భారత స్వాతంత్ర ఉద్యమం నడిచిందన్నది మనందరికీ కూడా తెలుసు. సత్యము, అహింస అన్న రెండు ఆయుధాలతోటి ప్రపంచాన్నే ఏలిన బ్రిటిష్ వారిని వెనక్కి పంపించడానికి, ఒక ప్రజాస్వామ్య దేశాన్ని ఏర్పరచుకోవడానికి, మనం స్వతంత్రులుగా నిలబడడానికి ఉద్యమం ఏ విధంగా తోడ్పడింది అన్న విషయాన్ని మనమందరం కూడా స్మరించుకుంటూ, దాని నుంచి స్ఫూర్తి పొందుతూ మనము మన దేశ అభివృద్ధికి పునరంకితం అవ్వాలి అన్న ఉద్దేశంతో భారతదేశ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఈ డెబ్బై ఐదు వారాల ఉత్సవాలని తీసుకోవడం జరిగింది. దాంట్లో మొదటి కార్యక్రమంగా ఈరోజు కరీంనగర్ జిల్లాలో, కరీంనగర్ పట్టణంలో ఈ ఫ్రీడమ్ రన్ని నిర్వహించుకోవడం జరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు పాటిస్తూ దీంట్లో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాము. చాలా తక్కువ సమయంలో మీకు సమాచారం అందించినా కానీ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, స్పోర్ట్స్ అసోసియేషన్స్ నుంచి, వాకర్స్ అసోసియేషన్స్ నుంచి, అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అది కరీంనగర్ పట్టణము మరియు కరీంనగర్ జిల్లా ఐక్యతని, మన సామర్థ్యాన్ని కూడా చాటుతుందని చెప్పేసి భావిస్తూ, ప్రతి ఒక్కరు ఇక్కడ కనిపిస్తున్న అన్ని మొహాలు అందరూ కూడా మళ్ళీ మాకు ఎస్ఆర్ఆర్ కాలేజ్లో కూడా కనిపిస్తారని అనుకుంటున్నాం మేము. ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఒకరినొకరు ఉత్తేజపరుచుకుంటూ చివరి వరకు సాగాలని చెప్పేసి, ఈ కోవిడ్ మనల్ని మన మీద దాడి చేసిన తర్వాత నాకు తెలిసి ఇది మొదటి రన్ ఇది మనం ఆర్గనైజ్ చేసుకుంటుంది. చాలా రోజుల తర్వాత ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారని చెప్పేసి, మరి అంత గొప్ప ఉద్యమాన్ని నడిపిన ఏవైతే సూత్రాలు, ఆ ప్రిన్సిపల్స్ ఉన్నాయో మనం కూడా ఒకసారి మననం చేసుకుంటూ వచ్చే రోజులలో మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ స్ఫూర్తి పొందుతామని చెప్పేసి భావిస్తూ పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. జై హింద్.